అందరికీ నమస్తే అండి. కన్నీళ్లు పెట్టుకున్న ముద్రగడ పద్మనాభం వాళ్ళ కూతుర్ని ఉద్దేశించి, అమ్మా ఈ దుష్టుల వల్ల మనం దూరం అయ్యాం, పోన్లే అయితే అయ్యాం, మళ్ళీ వచ్చే జన్మలో కలుద్దాం అమ్మ, ఇంకా ఈ జన్మ కాదు, ఇంకా వచ్చే జన్మలో కలుద్దాం, బాయ్. ఒకసారి ఆయన మాట్లాడింది ఆయన మాటలోనే వినపడతా.
ఇంకో విషయం, కాపు కాదా? ఏదైనా కాపు కాపు ముసుగులో కాపు అని చెప్తారు. చాలా బాగుందండి. ఆఖరిగా నా కూతురికి చిన్న విషయం. అమ్మా, దుష్టుల వల్ల దూరం అయిపోయామ్మా, మళ్ళీ జన్మలో కలుసుకుందాం మనం. ఈ దుష్టుల వల్ల దూరం అయిపోయాం, మళ్ళీ జన్మలో కలుసుకుందాం. అంతవరకు బాగుందమ్మా, బాయ్.
బాయ్. ఎవడో మాకండి ముద్రగడ పద్మనాభం గారు, ఇది ఎవరో చేయలే, ఎవరో మిమ్మల్ని ఎడగొట్టలా, మీ అంతట మీరే చేసుకున్నారు. ఇది ఇక్కడ దాకా తెచ్చుకున్నది మీరే. ప్రశాంతంగా ఉండేవాళ్ళం మనం, ప్రశాంతంగా మన కొంపలో మనం కూర్చొని పొద్దున్నే తొమ్మిది గంటల చేతిలో ఉప్మా పెట్టుకొని వార్తలు చూస్తా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఏ లెటర్ రాద్దామా, చంద్రబాబు నాయుడు గారికి ఏ లెటర్ రాద్దామా అని చెప్పేసి అని ఆ ఉప్మా ప్లేట్ చేతితో పట్టుకొని చక్కగా ఆలోచించి ఉప్మా అయిపోగానే నాలుగు జీడిపప్పు పక్కన పెట్టుకొని అవి తింటా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాసేవాళ్ళం మనం. రాసేవాళ్ళమా? ప్రశాంతంగా ఉండే జీవితం. ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని తీసుకొచ్చి వైసీపీ మెల్ల కండువా వేసుకొని ఇక్కడ దాకా తెచ్చుకున్నాం. చక్కగా లేఖ రాసేవాడివి, ఒక నాలుగైదు టీవీలో లేఖను వేసేవారు, నీ పేరు వేసేవారు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం అని చెప్పేసి అని. సాయంత్రం మూడు గంటలకి నాలుగు గంటలకి టీవీ చూస్తా, చూసావా మనం రాసిన లేఖ టీవీలో వస్తుంది, పవన్ కళ్యాణ్ గడగడలు ఆడించేస్తాం మనం, చంద్రబాబుని గడగడలు ఆడించేస్తాం మనం అని చెప్పేసి అని మనంతా మనమే డబ్బు కొట్టుకునే వాళ్ళు అప్పుడు. ఇవాళ అది పోయింది, ఇది పోయింది, ఉన్నది పోయా ఉంచుకున్నది పోయా అన్నట్టు లేనిపోని తలకాయ నొప్పిని తెచ్చుకుని మీదనే వేసుకున్నాం. నువ్వేదో పెద్ద వీరుడివి సూర్యుడివి అంటే వాళ్ళు చెప్పే సొల్లు మాటలు వినేసి మెల్ల వైసీపీ కండువే వేసుకొని నేను పవన్ కళ్యాణ్ తిట్టేస్తాను, ఇంకా నా అంత వీరుడు లేడు, నాకు రెండు కొమ్ములు వచ్చినాయి, ఎన్నాళ్ళు నా విలువ నాకు నాకు తెలియలేదు, నాలో ఉన్న శక్తి నాకు తెలియలేదు, మీరు వచ్చి నిద్రలేపేదాకానని చెప్పేసి అని వైసీపీ వాళ్ళు రాగానే నువ్వు పొంగిపోవడం, వెళ్ళిపోవడం, కండువా వేసుకోవడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేయడం అన్ని టకటకా టకటకా జరిగిపోయినాయి. ఇవాళ నీ సొంత కూతురే మనం మాట్లాడినప్పుడు నాన్నగారు వైసీపీ వాళ్ళు మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారంటే ఏమన్నావు, నా కూతురు నా ప్రాపర్టీ కాదు, వాళ్ళ అత్తరు మా వాళ్ళ అత్తరు ప్రాపర్టీ నాకు సంబంధం లేదన్నావు. ఆ రోజే జనం నీ ముఖం తిప్పుకుని ఉమ్మేశారు, మనిషి కాదురా పశువురా అని చెప్పేసి అని.
నిన్న కాక మొన్న మళ్ళీ మళ్ళీ మాట్లాడావు. నిన్న కాక మొన్న మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి మాట్లాడు, చిరంజీవి గారి ఇంట్లో కూతురు వాళ్ళ కూతుర్ల గురించి మాట్లాడు. మొత్తానికి ఉన్నది కట్టా పోయింది. పది మంది మొక్క మెత్త పుక్కు నుమ్మేస్తాడికి మొత్తం ఉన్న పరువు పోయిందిరా, ముద్రగడ పద్మనాభం అనే పేరు పోయింది, ఆ పేరుకుండే గౌరవం పోయిందని చెప్పేసి నీ వాళ్ళు అర్థం చేసుకొని ఇవాళ వచ్చి కాలం చేసే వ్యక్తిలాగా, అమ్మా ఈ జీవితాన్ని సరిపెట్టేసుకో అమ్మా, వచ్చే జన్మలో కలుద్దామమ్మా, బాయ్ అమ్మా, ఈ మాట పుసుక్కుని జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే రాత్రి రాత్రికి వేస్తాడు. వేసి తెలుగుదేశం పైన లేదంటే జనసేన పైన తోసేసి సంఘీభావం తెలిపేస్తారంతే నీకు. ఆ నోటితో తగ్గించుకోకూడదు. ఇలాంటి నోరు జారి మాటలు మాట్లాడమాకండి. అంతా ఆవేశమే, ఆక్రోశమే. నీకు ఆలో ఆక్రోశం తప్పితే ఆలోచన లేనే లేదు అసలు. అంత వయసు వచ్చింది మళ్ళీ నీకు, ఎవరికి ఉపయోగం? చక్కగా ఉండేవాళ్ళం కొంపలో, మన కొంపలో మనం కూర్చొని మన ఉప్మా మనం మనం తింటూ చక్కగా ఒళ్ళు పెంచాము, పొట్ట పెంచాము, అన్నీ పెరిగినాయి మనకి. బుర్ర మాత్రం పెరగలేదు. ఆ ఉప్మా తిని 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 ఉన్నది కాస్త పోయింది. ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా విచక్షణ కోల్పోయి నోటికొచ్చిందల్లా వాగితే ఇవాళ ఇక్కడ తెచ్చుకున్నాం మనం. ఇవాళ ఎంత ఎడితే ఉపయోగం ఏముంది? ఇవాళ మనం ఏడితే ఉపయోగం ఏముంది అంటున్నా. ఇందాక ఏదో డైలాగ్ కొట్టావేంటి? పవన్ కళ్యాణ్ గారు కాపులు కాదా, ఒరిజినల్ కాపులు కాదా? ఈ ఆటకు తెలివి వచ్చిందా నీకు? ఇన్నాళ్ళు నోట్లో అర్థం పెట్టుకున్నావా? తెలీదా నీకు? పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాసినప్పుడు తెలీదా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు కాపులు వెనకబడిపోయారండి, కాపులకి రాజ్యాధికారం కావాలండి, మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలండి, మీరు ముఖ్యమంత్రి అయితేనే కాపు చేత బాగుపడుద్దండి, నాకు నాలుగు ప్లేట్లు ఉప్మా అదనంగా దొరుకుద్దండి, ఒక కేజీ జీడిపప్పు పంపించండి ఇంటికి. లేఖల మీద లేఖలు రాసినా తెలీదా ఆయన కాపు కాదని? ఇవాళ కల్తీ కాపు అంటున్నా, జోడించి కొట్టద్దు నిన్ను. వద్దు, నీ గురించి మాట్లాడుకుని టైం బొక్క. ఇలాంటి పనికి మాల మాటలు, పరంగి మాటలు ఇక్కడి నుంచి మాట్లాడమాక. చాలా చండాలంగా చిరాగ్గా ఉంది.